ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, మీరు చూస్తున్న ఈ వీడియో ఉదయం పెట్టానండి. మళ్ళీ పెట్టిన వీడియో దాన్ని డిలీట్ చేసి మళ్ళీ ఒకసారి పెట్టడం జరిగిందండి. ఎందుకంటే ఈ వీడియోలో చిన్న మిస్టేక్ జరిగిందన్నమాట. దానివల్ల ఏంటంటే ఆ మిస్టేక్ ఏదైతే ఉందో దాన్ని తీసేసాము. ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో మళ్ళీ మీ దాకా వచ్చిందండి. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు ఇప్పుడు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆ వ్యక్తి ఇప్పుడు నీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నాడు అన్నది ఇప్పుడు నేను చెప్తాను తల్లి. నువ్వు ప్రశాంతంగా విను. నీ మనసులో ఉన్న బాధ కాసేపు పక్కన పెట్టి నేను చెప్పేది శ్రద్ధ సబూరితో విను తల్లి, నీకే పూర్తిగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం. మన సాయి మనకి చెప్పాలి అనుకున్న ఆ సందేశం ఇప్పుడు ఒక చిన్న కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం కథ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ కథ అన్నది ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. భార్య భర్తలకి వర్తిస్తుంది, ప్రేమికులకి వర్తిస్తుంది, ఇప్పుడు తల్లి తండ్రులకి దూరం అయిపోయిన పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి వర్తిస్తుంది. ఆ స్నేహితులు కోల్పోయిన వాళ్ళు కూడా వర్తిస్తుంది. కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన వాళ్ళకి కూడా ఈ సందేశం అనేది వర్తిస్తుందండి. ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది. మన జీవితంలో మనకంటూ ఒకరు ఎవరో ఒకరు ఉంటారు కదండి. వాళ్ళు ఉన్నంతసేపు మనం ఆనందంగా ఉంటాం. కానీ వాళ్ళు విడిపోయిన తర్వాత అనేక రకమైన కారణాల వల్ల, ఏదో ఒక చిన్న చిన్న గొడవల వల్ల విడిపోయిన తర్వాత మనం బాధపడుతూ ఉంటాము. అప్పుడు అనుకుంటూ ఉంటామట, ఏదో ఒక సమయంలో వాళ్ళు అసలు మన గురించి ఆలోచిస్తున్నారా లేదా, మనం ఇంతలా ఆలోచిస్తున్నాం కదా, అసలు వాళ్ళు మన గురించి ఆలోచిస్తున్నారా లేదా, అసలు మన గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అని ఈ విధంగా మనం ఆలోచిస్తూ ఉంటామండి. దాని అసలు మన సాయి అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు మన గురించి అన్నది ఇప్పుడు మనకు ఒక సందేశం అనేది ఇవ్వబోతున్నారండి. ఈ సందేశం అనేది ఇప్పుడు మనం ఒక చిన్న కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. ఈ కథ ఏమిటి అంటే, ఒక సాధారణ కుటుంబం ఒక సాధారణ కుటుంబంలో పెరిగిన, ప్రేమించి పెళ్లి చేసుకున్న ఒక జంట ద్వారా ఇప్పుడు మనం ఈ సాయి సందేశం అనేది మనం తెలుసుకోబోతున్నామండి. ఇంట్లో వాళ్ళు చెప్పకపోయినా, అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వాళ్ళైతే పెళ్లి చేసుకున్నారండి. వాళ్ళు ప్రేమించినప్పుడు చాలా ఒకరిపైన ఒకరికి ఎంతో నమ్మకం అనేది ఉండేదండి. ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా సరే, అంటే ఒరే అమ్మాయి ఈ విధంగా ఉంటుంది, అసలు మంచిది కాదు, అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు అని చెప్పినా సరే అబ్బాయి అది ఏం మాత్రం కూడా పట్టించుకునేవాడు కాదు. అమ్మాయి గురించి నాకు తెలుసు, అమ్మాయి గురించి నువ్వు తప్పుగా మాట్లాడుకు అని ఈ విధంగా అనేవాడు. అలాగే అబ్బాయి గురించి కూడా కొంతమంది తన స్నేహితులు అబ్బాయికి డ్రింక్ అలవాటు ఉంది, చెడు అలవాట్లు ఉన్నాయి, పని ఉద్యోగం ఏది కూడా సరిగ్గా చెయ్యడు, నిన్ను బాగా చూసుకోడు అని ఈ విధంగా చెప్తూ ఉన్నా సరే అమ్మాయి ఏమాత్రం కూడా వినలేదు. అబ్బాయి అంటే నాకు చాలా నమ్మకం ఉంది, అబ్బాయి మీద నాకు నమ్మకం ఉంది, ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా సరే మేము నమ్మము అనుకుని ఇద్దరు ఒకరిపైన ఒకరికి ఎంతో నమ్మకంగా ఉండేవారు. ఇంట్లో వాళ్ళు కాదు అన్నారా చెప్పి బయటకు ఒక గుళ్ళో వచ్చి పెళ్లి చేసుకున్నారండి. పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలం అయితే అంతా కూడా బాగానే ఉంది. కానీ అదే సమయంలో అనుకోకుండా ఒకరోజు పెద్ద గొడవ అనేది జరిగిందండి. అసలు ఆ పెద్ద గొడవ ఎందుకు జరిగింది, ఆ పెద్ద గొడవ జరిగిన తర్వాత వాళ్ళు ఎందుకు విడిపోయారు, పెళ్ళి కాకముందు ఒకరిపైన ఒకరికి ఉన్న నమ్మకం పెళ్ళైన తర్వాత అసలు అంత పెద్ద కారణం వల్ల విడిపోవాల్సినంత పెద్ద గొడవ అసలు ఏం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. వాళ్ళిద్దరూ కూడా గుళ్ళో పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఇల్లు అనేది తీసుకున్నారండి. వాళ్ళు ఎంతో ఆనందంగా ఉన్నారు. అబ్బాయికి మంచి జాబ్ కూడా వచ్చింది. చక్కగా వారానికి ఒక రోజు చక్కగా సినిమాకంటూ షికారుకంటూ ఇలా వెళ్తూ ఉండేవారు. ఇంట్లోకి ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు ఇంట్లోకి ఏం కావాలో అన్నీ కూడా కొనుక్కుంటున్నారు. అంటే టీవీ అని, ఫ్రిడ్జ్ అని, ఇంట్లోకి సరుకులని, ఇంట్లో కావాల్సిన వస్తువులని, బట్టలు అని చెప్పి, బీరువా అని చెప్పి, ఏసీ అని, కూలర్ అని, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా తన భార్యకి కష్టం లేకుండా ఉండడం కోసం తన నమ్మి వచ్చింది కాబట్టి తనని ఏమాత్రం కూడా కష్టపెట్టకూడదు అని చెప్పి తన భార్యకి ఇంట్లోకి కావాల్సినవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కొన్నారు. కొన్ని సంవత్సరాలు అంటే ఒక మూడు నాలుగు సంవత్సరాలు వాళ్ళ జీవితంలో చాలా ఆనందంగా గడిచిందండి. కానీ అనుకోకుండా ఒక రోజున పెద్ద గొడవ జరిగింది. అదే వాళ్ళకి చేదుగా మారిపోయిందండి. అసలు ఆ పెద్ద గొడవ ఏంటో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. అమ్మాయి ఇంతకుముందు కాలేజీలో చదువుకునేటప్పుడు తన స్నేహితులతో కొన్ని ఫోటోలు అంటే తీసుకుందన్నమాట. అంటే ఫ్రెండ్స్తో సినిమాకంటూ పార్క్ అంటూ కొంచెం ఇలా వెళ్తూ ఉంటారు కదండి, కొంచెం చిన్న చిన్న టూర్లు అంటూ ఆనందంగా ప్రశాంతంగా ఉండే టైంలో ఏంటంటే అలా వెళ్తూ ఉంటారు కదండి. అలా వెళ్ళే సమయంలో ఏంటంటే అందరూ కూడా చక్కగా సెల్ఫీలని, ఫొటోస్ అని చక్క చక్కగా ఆనందంగా, కొంతమందికి చాలా ఇంట్రెస్ట్ అండి, బయటకు వెళ్తే సెల్ఫీలు దిగాలి, ఫోటోలు దిగాలి, ఇవి అందరికీ పంపించాలి అని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నేను కూడా అంతేనండి.
అలాగే వాళ్ళు కూడా అలాగే ఇంట్రెస్ట్ చూపిస్తూ చాలా ఫొటోస్ అయితే తీసుకున్నారండి. కానీ అమ్మాయి జీవితం ఆ ఫోటోలు మారుస్తాయని అమ్మాయి అప్పుడు అస్సలు ఊహించలేదండి. అలా ఊహించుంటే కనుక అసలు ఆ అమ్మాయి అటువంటి ఫోటోలు తీయించుకునేదే కాదేమో. పాపం ఆ విషయం తెలియక ఫోటోలు తీయించుకున్న అమ్మాయి ఆ ఫోటోలు అమ్మాయి జీవితాన్నే మార్చేసింది అండి. కాలేజీలో చదువుకునేటప్పుడు అమ్మాయికి నచ్చని వాళ్ళంటూ కొంతమంది స్నేహితుల్లో ఉంటారు కదండి. అంటే ఈ అమ్మాయి బాగా చదువుతుందన్నమాట. కొంతమంది చదువు రాని వాళ్ళు ఈ అమ్మాయిని చూసి కొంచెం జెల్సీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే స్కూల్లో సార్ అయినా మాస్టర్ ఎవరైనా సరే ఈ అమ్మాయిని చూసి నేర్చుకోండి అన్న ఈ విధంగా అన్న ప్రతిసారి కూడా కొంతమంది జెల్సీగా ఫీల్ అవుతూ ఈ అమ్మాయి పైన స్నేహితుల్లో ఒకరు కోపం అనేది పెంచుకున్నారండి. పాప ఈ అమ్మాయికి అయితే తెలీదు. అప్పుడు టూర్ కని వెళ్ళి చెప్పినప్పుడు ఫోటోలు అయితే తీసుకున్నారు కదండి. అప్పుడు తన శత్రువుగా మారిన స్నేహితురాల దగ్గర కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయండి. అవి తన పెళ్ళయిందని తెలుసుకొని తన భర్త దగ్గరకు వచ్చి ఆ ఫోటోల్ని కొంచెం మార్పిడి అనేది చేసేసారండి. ఇప్పుడు మన ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం కొన్ని ఫొటోస్ మనకున్న ఫోటోలు మామూలుగా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మార్చుకుంటారు కదండి. అలాగా కొన్ని మార్పిడి అనేది చేసేసారంటే కొంచెం తప్పు తప్పుగా అబ్బాయికి ముద్దు పెట్టినట్టుగా ఇట్లా ఇట్లాగా కొంచెం చెడుగా మార్పిడి అనేది చేసేసారన్నమాట. ఆ ఫొటోస్ ఏంటంటే తన భర్తకి చూపించింది. ఇంటికి రాకుండానే తన ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆ ఫొటోస్ అని చూపించింది అన్నమాట. చూపించిన తర్వాత ఏంటంటే అప్పటికి తన భర్త నమ్మలేదు. ఏంటి నా భార్య అసలు ఎలాంటిది కాదు, నువ్వు చెప్పిందంతా కూడా మోసం, నాకు ఎక్కడో డౌట్ కొడుతుంది అని అంటాడు. అంటే ఆమె ఇదంతా మీ పిచ్చండి, అమ్మాయి గురించి అమ్మాయి క్యారెక్టర్ గురించి మీకు అసలు ఏమీ తెలియదు, కాకపోతే కావాలంటే చూడండి అమ్మాయి ఇప్పటికీ కూడా ఆ అబ్బాయితో మాట్లాడుతుంది అని ఈ విధంగా అమ్మాయి అంటుంది. ఆ రోజున తన భర్త అయితే ఇంటికి వచ్చేసాడనమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత సడన్గా వాళ్ళ వైఫ్కి ఒక ఫోన్ అయితే వచ్చిందండి. ఫోన్ వస్తే ఆ ఫోన్లో ఉన్న వ్యక్తిని చూసి తన భర్త ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ ఫోన్లోని వీడియో కాల్ అనేది వచ్చింది. ఆ వీడియో కాల్లో ఉండేది తన స్నేహితురాలు, శత్రువుగా మారిన స్నేహితురాలు ఒక ఫోటో అనేది చూపించింది కదండి. ఆ ఫోటోలో ఉన్న అబ్బాయి ఇప్పుడు తన వైఫ్కి వీడియో కాల్ చేసి మాట్లాడటం తన ఇప్పుడు తన భర్త అయితే చూశాడండి. ఇదంతా చూసిన తన భర్త చాలా బాధపడుతూ, నేను ఎంతగానో నమ్మాను, నేను నమ్మి ఇంతలా మోసపోయాను నేను అని ఇంట్లో తన భార్యని కొట్టాడు. చాలా కోపం ఇచ్చుకున్నాడండి. ఒకరిపైన ఒకరు ఎంతలాగా నమ్ముకున్న వాళ్ళం కదా మనం, ఎవరో ఏదో చెప్పారని చెప్పి అది మీరు ఎలా నమ్మేస్తారు? ఈ ఇతను నా కాలేజీలో చదువుకున్నప్పుడు ఫ్రెండు, కానీ మేము ఎప్పుడు కూడా ఇలా లేము, అసలు ఈ ఫొటోస్ కూడా ఇలా అవుతానికి కారణం ఎవరో ఏంటో నాకు అసలు ఏమీ తెలియట్లేదండి, ఇది నేను అసలు ఇలా పెట్టలేదు, నా ఫోటోలు ఇలా ఎప్పుడు కూడా నేను తీయించుకోలేదని ఆమె ఎంత అలా చెప్పినా తన భర్త ఏం మాత్రం కూడా వినలేదు. అప్పుడు అలా అయితే ఇప్పుడు వీడియో కాల్ ఎలా మాట్లాడుతున్నావు అని అనగానే తన భార్య, అసలు ఈ వీడియో కాల్ ఇప్పుడే మొదటిసారి వచ్చిందండి, కాలేజీలో ఎప్పుడో పరిచయం అయ్యారు, అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా ఇప్పుడు ఒక్కసారి కూడా నేను చూడనే లేదు, కానీ ఇప్పుడు సడన్గా వీడియో కాల్ ఎందుకు చేశాడో కూడా నాకు అసలు ఏమీ తెలియట్లేదండి, నాకు అంత అయోమయంగా ఉంది అని ఎంతలా ఆమె ఏడుస్తూ చెప్పినా సరే తన భర్త ఏమాత్రం కూడా వినలేదు. వెంటనే గొడవ పెట్టుకొని, నీ మీద నాకున్న నమ్మకం అంతా కూడా పోయింది, ఇంకా నీ పైన నాకు చాలా కోపంగా ఉంటుంది, నువ్వు నాతో అసలు మాట్లాడుకు, నువ్వు నేను కలిసి ఉండడం ఏమాత్రం కూడా జరగదు, మనం వెళ్ళిపోదాము, విడిపోదాము, నిన్ను వదిలేసి నేను వెళ్ళిపోతాను, నువ్వంటే నాకు నచ్చట్లేదు, నిన్ను చూస్తే చిరాకు వస్తుంది అంటూ ఇంట్లోంచి అయితే బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆమె ఎవరికి చెప్పుకోవాలో తెలీదు, ఏ తన తప్పు లేదని ఎలా నిరూపించుకోవాలో, ఎటువంటి ఆధారం లేని తన జీవితం తన భర్త దగ్గర ఎలా నిరూపించుకోవాలో తెలియని అయోమయం పరిస్థితుల్లో అయితే ఆ అమ్మాయి పడిపోయిందండి. అసలు ఏం చెయ్యాలో తెలియదు. తనకున్న ఒకే ఒక్క నమ్మకం తన బాబా. బాబానే ఎప్పుడు కూడా వేడుకుంటూ ఉంటుంది, నా తప్పు లేనప్పుడు నా భర్తకి, నా తప్పు లేనప్పుడు నా భర్తని నన్ను కలుపు బాబా, నా తప్పు లేదని నా భర్త దగ్గర నిరూపించు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, మా ఇద్దరిని కూడా కలుపు బాబా, అసలు ఇలా ఎందుకు జరిగిందో నాకు అసలు ఏమీ తెలియట్లేదు బాబా, నన్ను నువ్వే రక్షించాలి బాబా అని ఈ విధంగా వేడుకుంటూ జరుగుతుంది మాట. అప్పుడు ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అయ్యిందండి. అప్పటి వరకు కూడా వాళ్ళు ఒకరికి ఒకరు మాట్లాడుకోకుండా చాలా దూరంగానే ఒక్కొక్కరు ఒక్కొక్క ఊర్లో అయితే బతుకుతూ సాగుతూ ఉన్నారండి. అనుకోకుండా ఒక రోజున తన భర్తకి ఒక ఫ్రెండ్ అనేది పరిచయం అయ్యాడనమాట. తన కాలేజీలో ఉన్న ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. ఆ పరిచయం ఎలా అంటే వీళ్ళిద్దరికీ కూడా పెళ్లి చేసింది ఈ అమ్మాయి ఫ్రెండ్స్ అన్నమాట. అప్పుడు ఆ పెళ్లిలో ఫ్రెండ్స్ని గుర్తుపెట్టాడు అన్నమాట. గుర్తుపెట్టి ఈ విధంగా అంటాడు, నువ్వు మా ఎక్కువ పెళ్లి చేసావు కదా, నా భార్య నువ్వు కాలేజీలో చదివేటప్పుడు ఇంతలాగా ఉండేదంట కదా, నాకు పెళ్లి జరిగేటప్పుడు ఎందుకు చెప్పలేదు, నన్ను ఎందుకు మోసం చేశారు, తెలిసినప్పుడు కూడా ఎందుకు చెప్పలేదు, సాటి మగోడికి మోసం జరుగుతుంటే అన్యాయం జరుగుతుంటే మీరు అలా చూస్తూ ఉంటారా అని తన ఫ్రెండ్ని అయితే అడుగుతూ ఉంటాడనమాట. అదే తన భార్య తన ఫ్రెండ్ని అయితే అడుగుతూ ఉంటాడనమాట. అప్పుడు అతను అంటాడు, ఏం మాట్లాడుతున్నారు, మీ భార్య నిజంగా చాలా మంచిది, ఎవరి వైపు అయినా సరే కన్నెత్తు కూడా చూసేది కాదు, అసలు మీ భార్య పైన మీకు ఎంత అనుమానం ఎలా వచ్చింది అని అడిగితే అప్పుడు ఇతను చెప్తాడు, ఇలా ఒక రోజున తన స్నేహితులారు కొన్ని ఫోటోలు తీసుకొని నా ఆఫీస్కి రావడం అయితే జరిగింది. నా ఆఫీసులో అయితే కొన్ని ఫొటోస్ అయితే చూపించింది. ఆ ఫోటోలు చూసి నా గుండె పగిలినంత పని అయ్యింది. అప్పటికీ కూడా నేను నమ్మలేదు. కానీ నేను ఇంటికి వెళ్ళే సమయంలోనే వీడియో కాల్లో ఫోటోలో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వీడియో కాల్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా అక్కడితోనే తన బాగోతం అంతా కూడా బయటపడింది అని ఈ విధంగా చెప్తాడు. అయ్యో, ఎంత పని చేశారు మీరు, ఆమె మీ మీ వైఫ్కి చాలా శత్రువు, మీ వైఫ్ బాగా చదువుతుంది అని అందరూ తనను చూసి నేర్చుకోమనేవారని చెప్పి మీ వైఫ్ని చూసి చాలా కుళ్ళుకొని తనకి ఎలాగైనా సరే మీ ఇద్దరిని విడదీయాలని చూస్తూ ఉంది. ఒక రోజున నా కంట పడింది. అప్పుడు ఈ అమ్మాయికి నేను చాలా గట్టిగా ఇచ్చాను, అయినా సరే వదలలేనట్టుంది. మీ ఇప్పుడు విడిపోవడానికి కారణం ఆ అమ్మాయే. అలా ఎలా నమ్మేస్తారు? ఆ ఫోటోలు అన్నది నిజమైన ఫొటోస్ కాదు. అటువంటి ఫొటోస్ కావాలంటే వెయ్యి ఫొటోస్ పుట్టించవచ్చు. ఫోటోలు చూసి అలా మోసపోతారా? ఇంతకు ముందు ఒకరిపైన ఒకరికి ఇంత నమ్మకం ఉండేది. ఎవరో వచ్చి ఏదో చెప్పారని ఫొటోస్ చూపించారని ఇప్పుడు ఒకరి మీద ఒకరికి ఉన్న నమ్మకం పోయిందా మీకు అని ఈ విధంగా అడుగుతాడు. వెంటనే అది తెలుసుకున్న తన భర్త ఎంతగానో బాధపడతాడు. అయ్యో, నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయిని ఎవరో ఏదో చెప్పారని చెప్పి నేను అలా నమ్మి మోసపోయానా? నా భార్యని నేను అబద్ధం చేసుకున్న, నన్ను నమ్మి వచ్చింది, తన వాళ్ళని అందరినీ కూడా వదులుకొని వచ్చింది నా కోసం. అలాంటిది తనని నేను ఒంటరిగా వదిలేసి ఇలా ఎవరో ఏదో చెప్పారని అలా గుడ్డుగా నమ్మి వచ్చేసానా? అయ్యో పాపం, నా భార్య ఇప్పుడు ఎంతలా బాధపడుతుందో, ఎంత ఏడుస్తుందో, ఎన్ని కష్టాలు పడుతుందో. నేను దగ్గర లేనని చెప్పి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎంతలా అవమానిస్తున్నారో, ఎంత బాధ పెడుతున్నారో. వెంటనే నా భార్య దగ్గరికి నేను వెళ్ళిపోవాలి. ఇంకా ఎవరు ఏం చెప్పినా సరే, నా భార్య గురించి ఎవరు ఎన్ని విధాలుగా ఏం చెప్పినా సరే నేను ఏమి నమ్మను. నా భార్యని ఇప్పుడు నుంచి కూడా చాలా బాగా చూసుకుంటాను అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే అక్కడి నుంచి తన భార్య దగ్గరికి వెంటనే బయలుదేరి వచ్చాడు. బయలుదేరి వస్తేప్పుడు తన భార్య అక్కడ తన తన ఫోటో పట్టుకొని, తన షర్టు వేసుకున్న షర్ట్ ఉంటుంది కదండి, ఆ షర్టు వేసుకొని తన ఫోటో పెళ్లి ఫోటో పెట్టుకొని పాపం అలాగ మంచం మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతకు ముందు చాలా బొద్దుగా చాలా అందంగా ఉండేది. కానీ తన భర్త వెళ్ళిపోయిన కానించి సరిగ్గా నిద్రపోక, సరైన తిండి లేక చాలా నీరసం అయిపోయి ఆర ఆన దాన్ని సారీ అనారోగ్యం బాగా పాడైపోయి చాలా వీక్గా అయిపోయిందండి. అది చూసిన తన భర్త ఇది అసలు నమ్మలేకపోయి వెంటనే మోకాళ్ళ మీద పడి తన కాళ్ళు పట్టుకొని క్షమించమని అడుగుతాడు. ఇదంతా చూసిన ఆమె ఎంతో ఆనందపడుతుంది. నా భర్త నా దగ్గరికి వచ్చాడు, నా భర్తకి నేను ఎటువంటి తప్పు చేయలేదని నా భర్తకి నా బాబా అనేది నిరూపించారు. బాబా, నాకు ఎంత మంచి జీవితాన్ని మళ్ళీ ప్రసాదించావు, నాకున్న కష్టాలన్నీ కూడా తొలగించావు బాబా. నీ మీద పెట్టుకున్న నమ్మకం ఇప్పుడు ఏ రోజు కూడా ఒమ్ము కాదని నాకు ఇంకొకసారి నిరూపించావు బాబా, చాలా ధన్యవాదాలు బాబా అని బాబాకి ధన్యవాదాలు చెప్పుకుని ఎంతో ఆనందపడుతుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈ సందేశం అనేది ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా తన అనుకున్న బంధువులు అంటే భర్త అవ్వచ్చు, లేదా ఇష్టపడుతున్న వ్యక్తి అవ్వచ్చు, అన్న తమ్ముళ్ళు అవ్వచ్చు, లేదా అమ్మ నాన్న అవ్వచ్చు, లేదా స్నేహితులు అవ్వచ్చు, బంధువుల్లో ఎవరైనా అవ్వచ్చండి. ఇలా ఇష్టపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే దూరం అవుతే పాపం వాళ్ళు మన గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఇలా బాధపడుతున్న వాళ్ళకైతే మన సాయి ఈరోజు ఒక మంచి సందేశం అనేది ఇచ్చారండి. మీకు తెలుసున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో పంపిస్తే వాళ్ళ మనసు ఎంతో ఆనందపడుతుందండి. మీరు ఒక రకంగా వాళ్ళకి ఒక సహాయం చేసినట్టు కూడా అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఇటువంటి సాయి సందేశాల కోసం మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము పంపించిన ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారాగా అందుతుందండి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. మళ్ళీ వీడియోలో కలుసుకుందామండి.